అమ్మతో మాట్లాడుతున్నప్పుడు ఫ్రిడ్జ్ కొనాలిరా అందమాట.
హ్మ్.
అంటే ఫ్రిడ్జ్ ఎందుకమ్మా, ఆల్రెడీ ఫ్రిడ్జ్ ఉంది కదమ్మా అంటే, లేదురా సరిపోవట్లేదు, పెద్ద ఫ్రిడ్జ్ కొనాలని. అంత పెద్ద ఫ్రిడ్జ్ ఎందుకమ్మా అంటే, లేదురా పచ్చళ్ళు కదా కొంటున్నాం కదా!
హ్మ్.
అవి ఫ్రిడ్జ్‌లో పెట్టాలి. పచ్చళ్ళు పాడైపోవడం ఏంటి? అది పచ్చళ్ళంటే ఆవకాయ పచ్చడి, ఆవకాయ, మాగాయ.
హ్మ్. హ్మ్.
అవి పాడైపోవడం ఏంటి? ఆల్మోస్ట్ సంవత్సరం ఉండేయి కదా! అనింది.
ఆ!
అంటే మా మా చిన్నప్పుడు ఆవకాయ పచ్చళ్ళు పెట్టినప్పుడు ప్రతి వేసవికాలం పచ్చడ్లు పెడతారు గదా! లైక్ రెడీ చేస్తారు. పాత పచ్చడి గూడా ఉండేది. అంటే ఆల్‌మోస్ట్ 1 ఇయర్ ఓల్డ్ పచ్చడి కూడా అలాగే ఉండేది. అది తీసి కొత్త పచ్చడితో కలిపేవారు.
అవునవును. పాడయ్యేది కాదు.
పాడయ్యేది గాదు.
హ్మ్.
అంటే నాకది గుర్తుండి పచ్చళ్ళు ఆల్‌మోస్ట్ సంవత్సరం ఉండేయి కదమ్మా! ఇప్పుడు పాడైపోతాయంటే, ఏమో తెలీదు. పాడైపోతున్నాయి అనంది. సో, అప్పుడు నాకు ఎందుకు అని ఆలోచించాను. ఆలోచించిన తర్వాత ఒక ఆన్సర్ దొరికింది. దానికి ఆన్సరు తర్వాత చెప్తాను.
హ్మ్. నాకు తెలిసినట్టయితే ఆహ్, డర్టీ హ్యాండ్ దాంతో చేస్తే స్పాయిల్ అవుతుందని నేను వినేదాన్ని చిన్నప్పుడు.
<clears throat> Okay. Okay.
అది కాకుండా వేరే రీజన్ నాకు తెలీదులే.
ఆ! <chuckles>
హ్మ్.
అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఇప్పుడు ఆల్‌మోస్ట్ అందరూ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అందరూ పచ్చళ్ళు ఎవరైనా చేస్తారంటే ఫ్రిడ్జ్‌లో పెడుతున్నారన్నమాట.
హుహు. హ్మ్.
సో, అది. అదే మన బాడీ టెంపరేచర్ ఎంత? మన బాడీ టెంపరేచర్ 98.6 డిగ్రీ ఫారెన్‌హీట్ మాట.
అవునా?
హ్మ్. 98.6. మనం అది థర్మామీటర్ పెట్టుకుంటాం కదా!
హ్మ్.
అది 100 చూపిస్తే మనకు జ్వరం వచ్చేస్తది.
హ్మ్.
కదా! అంటే జస్ట్ 1.4 పెరిగితే మనకు జ్వరం వచ్చినట్టు మాట.
హ్మ్.
కదా! మనకు జ్వరం వచ్చేస్తది. నెక్స్ట్ 102 ఇంకో 2 పెరిగిందనుకో, బాడీ మొత్తం స్వెట్ అయిపోతదన్నమాట.
హ్మ్.
బాడీ మొత్తం స్వెట్ అయిపోయి హార్ట్ రేట్ పెరుగుద్ది. బ్రీతింగ్ చాలా కష్టమైపోద్ది.
హ్మ్.
ఇంకొక 2 పెరిగిందనుకో, 104 అయిందనుకో, కళ్ళు తిరిగి పడిపోతాం మనం.
హ్మ్. హుహు. హై ఫీవర్ అంటారు కదా! ఇవే.
High fever.
హ్మ్.
సో, అంటే టెంపరేచర్ మన బాడీ అంత సెన్సిటివ్.
హ్మ్.
ఇప్పుడు మన బాడీకి ఎలా జ్వరం వస్తుందో, అలాగ ఆల్రెడీ మన ఎర్త్‌కి జ్వరం వస్తుందన్నమాట. ఆల్రెడీ జ్వరం ఉందిప్పుడు.
హుహు.
దాన్నే climate change అంటారు. ఇప్పుడు మనం climate change గురించి మాట్లాడుకుందాం.
హ్మ్. Nice introduction. <giggles>
<chuckles> ఆ ఇప్పుడు మనకి మనం నార్మల్ బాడీ టెంపరేచర్ 98.6 డిగ్రీ ఫారెన్‌హీటు.
హ్మ్.
అదే డిగ్రీ సెంటీగ్రేడ్‌లో 37 డిగ్రీ సెంటీగ్రేడ్.
హ్మ్.
సేమ్ అలాగే ఎర్త్‌కి కూడా ఒక నార్మల్ బాడీ టెంపరేచర్ ఉంటది. అది 15 డిగ్రీ సెంటీగ్రేడ్ మాట. మొత్తం అంటే కంప్లీట్ అంటే నువ్వు లిటరల్‌గా ఒక మంచుని, ఓకే, వాల్కనోస్‌ని, సముద్రాన్ని మొత్తం కాలిక్యులేట్ చేసి ఎర్త్‌కి కూడా ఒక టెంపరేచర్ ఉంటదని మెజర్ చేశారు మొత్తం సైంటిస్ట్‌లందరూ.
అయితే కోల్డ్ ఏరియాలే ఎక్కువ ఉన్నట్టున్నాయి.
Yeah!
15 cold కదా!
Correct.
హ్మ్.
So, relative, yeah! Yeah!
హ్మ్.
Yeah! మరి మరి మొత్తం నీకు ఆల్‌మోస్ట్ 70% వాటరే కదా!
అవునవును. హ్మ్.
మరి సముద్రం చల్లగానే ఉంటది కదా!
హ్మ్. కరెక్ట్. హ్మ్.
సో, 15 డిగ్రీ సెంటీగ్రేడ్ <clears throat> అది ఇప్పుడు 1 డిగ్రీ సెంటీగ్రేడ్ పెరిగింది.
హ్మ్.
సో, పెరుగుతుందన్నమాట. టెంపరేచర్ పెరుగుతుంది. ఎర్త్ కంప్లీట్ టెంపరేచర్ పెరుగుతుంది. పెరుగుతుంటే 1 డిగ్రీ సెంటీగ్రేడ్ ఆల్రెడీ పెరిగింది. ఇంకొక డిగ్రీ సెంటీగ్రేడ్ పెరిగింది అంటే చాలా కష్టం.
ఈ 15 ఎప్పుడు మెజర్ చేసింది?
లైక్ it's ఆల్‌మోస్ట్ యావరేజ్ ఎర్త్ టెంపరేచర్ ఎప్పుడు ఇంకా అలాగే ఉండాలన్నమాట.
కాదు. ఈ 15 ఆ!
ఆ! ఎప్పుడు మెజర్ చేసారా? ఎప్పుడు మెజర్ చేసారు? 1968. సో, ఎప్పుడు మెజర్ 1968లో పెరిగారు మెజర్ చేశారు. Almost earth average temperature.
హుహు.
ఇప్పటికి ఆల్‌మోస్ట్ ఒక 50 ఇయర్స్ నుంచి 1 డిగ్రీ సెంటీగ్రేడ్ పెరిగింది. జనరల్‌గా పెరగకూడదు.
హ్మ్.
1 డిగ్రీ సెంటీగ్రేడ్ కూడా పెరగకూడదని వీళ్ళందరూ వరల్డ్ లీడర్స్ అందరూ కలిసి అని అనుకున్నారు.
హుహు.
కానీ 1 డిగ్రీ సెంటీగ్రేడ్ పెరిగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు 2 ఇంకో 2 డిగ్రీస్ పెరగకూడదు. 50 నుంచి 2 అవ్వకూడదు అని ట్రై చేస్తున్నారు. మాక్సిమం అది కూడా అయిపోతదని అనుకుంటున్నారన్నమాట అన్‌ఫార్చునేట్‌లీ.
హ్మ్.
సో, దీనివల్ల 1 డిగ్రీ సెంటీగ్రేడ్ పెరగడం వల్ల ఏమవుతుందంటే ఆర్కిటిక్‌లో ఐస్ మొత్తం కరిగిపోతుంది.
హ్మ్.
ఐస్ పెరుగుతుంది. మొత్తం కంప్లీట్ ఓషన్ వాటర్ లెవెల్ పెరుగుతుందన్నమాట.
హ్మ్.
కొన్ని కొన్ని కంట్రీస్‌లో కొన్ని కొన్ని ఐలాండ్స్ అయితే మొత్తం మునిగిపోతాయి.
హ్మ్.
అండ్ కంప్లీట్ ఓషన్ టెంపరేచర్ పెరుగుతుందన్నమాట.
హ్మ్.
సో, అందుకని నీకు ఆస్ట్రేలియాలో కోరల్ రీఫ్స్ ఇవన్నీ ఉంటాయి. అవన్నీ టెంపరేచర్ సెన్సిటివ్. మన బాడీ ఎలా సెన్సిటివో ఆ కోరల్ రీఫ్స్ కూడా సెన్సిటివ్ మాట.
హుహు.
అవన్నీ పాడైపోతున్నాయన్నమాట. అవన్నీ మొత్తం ఎక్స్‌టింక్ట్ అయిపోతున్నాయి.
హుహు.
ఆస్ట్రేలియాలో, ఇంకా హైతిలో. నెక్స్టు ఎక్స్‌ట్రీమ్ ఈవెంట్స్ అంటే ఐదర్ బాగా ఎక్కువ వర్షాలు పడుతున్నాయి, లేకపోతే ఎక్కువ డ్రాట్స్ వస్తున్నాయి. ఇప్పుడు రీసెంట్‌గా కాలిఫోర్నియాలో ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఫైర్ అదయింది కదా! Wild fires.
అవును. హ్మ్.
సో, అది కూడా. సో, బేసిక్‌గా ఏ ఈవెంట్ అయినా ఎక్స్‌ట్రీమ్‌కి వెళ్దాం అంటే ఎక్కడో దుక్కున క్లైమేట్ చేంజ్‌కి లింక్ అవుతుందన్నమాట.
హ్మ్.
నువ్వు ఎప్పుడైనా న్యూస్ చూస్తున్నప్పుడు ఈ ఈవెంట్స్ ఎక్కువగా అవుతున్నాయి. Extreme events.
హుహు.
So, yeah! ఇది ఇప్పుడు మనం ఇంతకీ మన ఆవకాయ పచ్చడి పెరగడం పాడైపోవడానికి కూడా కారణం అదే. <chuckles> నార్మల్ యావరేజ్ టెంపరేచరు పెరుగుతుంది మనకి. సో, నీకెప్పుడైతే యావరేజ్ టెంపరేచర్ పెరిగిందో బాక్టీరియాకి చాలా కంఫర్టబుల్ అది.
హుహు. హుహు.
సో, ఏదైనా ఈజీగా పాడైపోవడానికి ఆహ్, ఛాన్స్ ఉంది. <clears throat> నీకు అప్పట్లో ఏం చేసేవారంటే అమ్మమ్మలు, మా అమ్మమ్మలు
అవును కదా! అప్పుడు హ్మ్. అప్పుడు ఎవరి ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ లేదు.
ఈ పచ్చడి వెసల్స్ ఉంటాయి కదా! ఆ! ఏంటి?
అప్పుడు నా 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 గ్రాండ్‌మా ఇంట్లో అయితే రీసెంట్ దాకా ఆహ్, 2015 దాకా ఫ్రిడ్జ్ లేదు. అనుకుంటా.
అవును. అవును.
మోస్ట్‌లీ.
అవును.
అన్నీ బయటే పెట్టేవాళ్ళు.
యాహ్! యాహ్!
కర్డ్ కూడా ఇలా జస్ట్ హ్యాంగ్ చేసేవాళ్ళు. జస్టు ఈ క్యాట్స్ వచ్చి తినేయడానికి అవ్వదు కదా!
అవునవునవును. <chuckles>
సో, ఇలా హ్యాంగ్ చేస్తే వాళ్ళకి జంప్ చేసి అవ్వదు.
ఆ! ఆ! ఆ!
సో, పికల్స్ అవంతా బయటే పెట్టేవాళ్ళు. హ్మ్.
యాహ్! పికిల్స్ మాకు ఏం చేసేవారంటే సెపరేట్ వెసల్స్ మేము జాడీలనేవారు. ఆ జాడీలనేవారు.
అవును. హ్మ్.
సో, ఆ జాడీలో కార్నర్‌లో డార్క్ ప్లేస్‌లో పెట్టేవారన్నమాట. అక్కడ ఆ నార్మల్ టెంపరేచర్ జనరల్‌గా కూల్‌గా ఉంటదని చెప్పి.
అవును.
అంటే వాళ్ళకి సైన్స్ తెలీదనుకో.
హ్మ్.
కానీ లాజిక్ బిహైండ్ అయితే అదే చల్లగా ఉండాలి. నీకు సన్‌లైట్ ఎళ్ళకూడదు. అందుకే డార్క్‌లో ఎక్కడో కార్నర్‌లో పెట్టేవారన్నమాట.
అవునవును.
సో, అయి తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసి అందులో మొత్తం చేయకుండా కొంచెమే తీసి చేసేవారు.
హ్మ్.
ఇదంతా ఏంటంటే ఈ నువ్వన్నావు కదా! చేతులు డర్టీగా ఉండడం వల్ల. సో, అది కూడా కారణం.
హ్మ్.
అందుకని చెప్పి వాష్ చేసుకొని జాగ్రత్తగా కొంచెమే తీసి మొత్తం కదిపితే మొత్తం పాడైపోద్దని.
హ్మ్.
ఇప్పుడేంటంటే మనకి మెయిన్ రీజను యావరేజ్ టెంపరేచర్ పెరుగుతుందన్నమాట. సో, ప్రాబబ్లీ ఫ్యూచర్‌లో ఆవకాయ పచ్చడి మనకి లాంగ్ టర్మ్ మన అమ్మమ్మలు, మన అమ్మలు చేసేది మనకు దొరకపోవచ్చు.
హ్మ్.
అప్పటికప్పుడు చేసుకొని తినేసే ఉండి.
హ్మ్.
ఎందుకంటే సో, ఎనర్జీ ఎక్స్‌పెన్సివ్ ఫ్రిడ్జ్‌లో పెట్టడం అంటే కష్టం కదా! సో, నాకు ఆవకాయ పచ్చడంటే చాలా ఇష్టం.
హ్మ్.
అందుకే పర్సనల్‌గా తీసుకున్నాను.
<chuckles>
<chuckles> యాహ్! ఇదెందుకవుతుందంటే <clears throat> అందమైన అమ్మాయి చుట్టూ కంటికి కనిపించని అబ్బాయి ఎప్పుడు తిరుగుతూ ఉంటాడు కదా!
అవును.
<chuckles> అలాగే భూమి చుట్టూ కంటికి కనిపించని గ్యాసెస్ కొన్ని ఉంటాయన్నమాట.
హుహు.
కార్బన్ అట్మాస్ఫియర్, దాన్ని అట్మాస్ఫియర్ అంటాం.
హ్మ్.
కొన్ని గ్యాసెస్ ఉంటాయి. ఆ గ్యాసెస్ అవేంటో తర్వాత చూద్దాం. అవేంటంటే బేసిక్‌గా సన్‌లైటు భూమి మీద పడతాయి కదా!
హ్మ్.
ఆ గ్యాసెస్‌ని బ్రేక్ చేసుకొని భూమి మీద పడతది.
హ్మ్.
భూమి మీద పడి కొంత ఎర్త్ అబ్జార్బ్ చేసుకుంటది. ఎర్త్, ల్యాండు, ఓషను ఇవన్నీ అబ్జార్బ్ చేసుకుంటదన్నమాట.
హ్మ్.
కొంత రిఫ్లెక్ట్ అవుతది. ఈ రిఫ్లెక్ట్ అయ్యి వెనక్కి వెళ్ళేటప్పుడు ఈ గ్యాసెస్ కొంత ఆపుతాయి.
హుహు.
కొంత మళ్ళీ స్పేస్‌లోకెళ్ళిపోతాయి.
Any lights.
ఆ! లైట్స్. సో, బేసికల్లీ సన్‌రైజ్ స్పేస్‌లోకెళ్ళిపోతాయి అలా వెనక్కి.
హ్మ్. హ్మ్.
ఓకే.
హ్మ్.
మళ్ళీ చెప్తున్నా. ఈ సన్ రేసు గ్యాస్ సన్ rays వచ్చేటప్పుడు చాలా స్ట్రాంగ్‌గా ఉంటాయి.
అవును.
ఈ స్ట్రాంగ్‌గా ఉండి గ్యాసెస్ బ్రేక్ చేసుకొని ఎర్త్ మీద పడతది.
హ్మ్.
ఎర్త్ కొంత అబ్జర్వ్ చేసుకుంటది. ఇది Arctic, ice, ocean, 70% ocean, మన సిటీస్ ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటాయి.
హ్మ్.
రిఫ్లెక్ట్ అయ్యే వాటికి అంత ఎనర్జీ ఉండదు. అంత రేడియేషన్ ఎనర్జీ ఉండదు.
అవును. హ్మ్.
ఇవెళ్ళేటప్పుడు సన్ రే ఇవేం చేస్తాయి? అట్మాస్ఫియరు ఈ గ్యాసెస్ ఉంటాయి. ఈ గ్యాసెస్‌లోంచి దాటుకొని కొంత ఎళ్తది. కొంత మళ్ళీ రిఫ్లెక్ట్‌లో వెనక్కొచ్చేస్తది.
ఓకే. హ్మ్.
ఓకే. ఇది నార్మల్ అవుతది. సో, బేసిక్‌గా ఏంటండి? ఆ గ్యాసెస్ ఉండడం వల్ల మనకి ఎర్త్ కొంచెం నార్మల్ టెంపరేచర్‌లో ఉందన్నమాట. అంటే కొంచెం వార్మ్‌గా ఉంటది. కొంచెం కొంత మళ్ళీ మనకి రివర్స్‌లో వస్తుంది కదా!
ఆ! ఎక్కువ గ్యాసుంటే ఎక్కువ వేవ్స్ లాగా వెళ్ళిపోతాయన్నమాట. <smacks lips> Multiple reflections అవుతాయి.
అవును. అవును. సో హ్మ్.
హ్మ్.
కరెక్ట్. ఇప్పుడేమవుతుంది అంటే ఈ గ్యాసెస్ అమౌంట్ పెరుగుతుందని అబ్జర్వ్ చేశారు. <clears throat>
పెరిగితే మంచిదే కదా! మరి అప్పుడు కోల్డ్ అయిపోతుంది. లేదు, హీట్ అయిపోతుంది.
ఆ! ఎంత పెరుగుతుంది?
సారీ.
అది ఇంకా ఎక్కువ ఆ?
ఇంకా హీట్ అయిపోతుంది.
యెస్.
హ్మ్.
ఒక లిమిట్ వరకు మనకు ఓకే. సో, యాక్చువల్‌గా అలా అవి ఉండడం వల్లే మనకు లైఫ్ అసల ఎర్త్ మీద లైఫే ఉంది. లైఫ్ స్టార్ట్ అయింది.
హ్మ్.
మనందరం వార్మ్ బ్లడ్. ఆల్‌మోస్ట్ మనం వార్మ్ బ్లడ్ యానిమల్స్ కదా! సో, మనకి మినిమమ్ టెంపరేచర్ కావాలి. అంటే at least humans. At least humans, mammals warm blood animals.
హ్మ్. హ్మ్.
కానీ అది పెరగడం వల్ల ఇంకా పెరిగిపోతుందన్నమాట.
హ్మ్.
సో, 1938లో ఒక సైంటిస్ట్ ఎవడో ఏం చేసాడు? టెస్ట్ చేసాడన్నమాట. CO2 levels పెరుగుతున్నాయని.
హ్మ్.
ఎర్త్ టెంపరేచర్ పెరుగుతుందని ప్రెడిక్ట్ చేసాడు.
హ్మ్.
అది CO2 తర్వాత CO2 reason, carbon dioxide reason అని చెప్పాడు.
హ్మ్.
ఆడినెవరు పట్టించుకోలేదు.
హ్మ్.
1938లో. 1950లో కార్బన్ డయాక్సైడే కారణం ఇలా పెరగడానికని ఇంకో సైంటిస్ట్ చెప్పాడు. 1960కి ఈ కంపెనీస్ ఉంటాయి కదా! ఈ కార్బన్ డయాక్సైడ్ అసలు కార్బన్ డయాక్సైడ్ గాల్లోకి ఎలా ఎళ్తాయి? Fossil fuels, oil, gas, coal ఇవన్నీ బర్న్ చేయడం వల్ల కార్బన్ డయాక్సైడ్ రిలీజ్ అవుతది.
vehicles. హ్మ్.
ఈ కార్బన్ డయాక్సైడ్ ఎర్త్‌లోకెళ్తది.
హ్మ్. హ్మ్.
ఆల్‌మోస్ట్ హ్యూమన్స్ చేసే మేజర్ వర్క్ ఏదైనా కార్బన్ డయాక్సైడ్ గట్టిగా రిలీజ్ అవుతది. సో, ఎందుకంటే మోస్ట్‌లీ మనకి ఎనర్జీ కావాలి. ఆ ఎనర్జీ మెయిన్ మనం డిపెండ్ అయ్యేది ఆయిల్ మీద, గ్యాస్ మీద, కోల్ మీద.
హ్మ్.
మాక్సిమం. సో, అంటే హ్యూమన్ చేసే ఆల్‌మోస్ట్ మాక్సిమం యాక్టివిటీ ఏది చేసినా CO2 release. ఆ CO2 ఎర్త్‌లోకెళ్తుంది. ఆ ఎర్త్ గ్యాసెస్ పెరుగుతున్నాయి.
హ్మ్.
టెంపరేచర్ పెరుగుతుంది. సో, ఇది ఇంట్రెస్టింగ్ ఏంటంటే 1960లో ఈ కంపెనీస్ ఉంటాయి కదా! షెల్, ఎక్సాన్, ఈ ఆయిల్ కంపెనీస్.
ఆయిల్ కంపెనీస్. హ్మ్.
సెపరేట్‌గా రీసెర్చ్ చేసినాయిమాట.
హుహు.
ఆళ్ళు ఓన్ రీసెర్చ్ చేసుకున్నారు.
హ్మ్.
ఆళ్ళు ఓన్ రీసెర్చ్ చేసుకొని వాళ్ళకి వాళ్ళే కన్క్లూడ్ చేసుకున్నారు. ఆ! ఓకే. ఈ మనం చేసి మనం అమ్మే ఫాసిల్ ఫ్యూయల్స్ వల్లే కార్బన్ డయాక్సైడ్ పెరుగుతుంది ఆళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. కానీ డాక్యుమెంట్స్ బయట రిలీజ్ చేయలే.
ఓకే. హ్మ్.
అది సీక్రెట్‌గా ఉండిపోయింది. ఇప్పుడు బయటకొచ్చింది. సో, 1960 నుంచి మనకి తెలుసు ఇలా అవుతుంది అని climate change.
హుహు.
సో, ఈ climate change అనే పదం ఏంటంటే ఇది కొత్తది. అంతకుముందు ఏమనేవారంటే గ్లోబల్ వార్మింగ్ అనేవారు. ఇది ఇది వినుంటావు కదా!
అవునవును.
ఇంటర్మీడియేట్‌లో మాకు ఎగ్జామ్ సెపరేట్‌గా ఎగ్జామ్ పెట్టించేవారు. గ్లోబల్ వార్మింగ్, గ్లోబల్ వార్మింగ్ అని.
దీని మీద ఎస్సే రాసేవాళ్ళం మేము స్కూల్‌లో.
అవునవును. మేము కూడా రాసాం. సో, పేరెందుకు అసలు పేరు చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
పేరెందుకంటే ఒకానొక స్టేజ్‌లో ఎర్త్ హీట్ అవుతుంది తెలుసు కానీ ఏమవుతుందో మనకు తెలీదు.
హ్మ్.
అంటే దాని ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి? ఏంటి అని తెలీదు. ఒకానొక స్టేజ్‌లో ఏం చేశారంటే సైంటిస్ట్‌లు ఏం ప్రెడిక్ట్ చేశారు? ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల కంప్లీట్ ఎర్త్ యొక్క క్లైమేటే మారిపోతుంది అని డిసైడ్ చేశారు.
హ్మ్.
ఈ రెండిటిని కనెక్ట్ చేయలేదు వాళ్ళు. ఈ ఒక గ్లోబల్ అందుకే ఫస్ట్ ఎక్కువ గ్లోబల్ వార్మింగ్ అని గ్లోబల్ వార్మింగ్ అనేది కాజ్ అయితే ఎఫెక్ట్ అనేది climate change. So, అందుకే ఇప్పుడు మనం climate change అంటున్నాం. అందుకే నీకు మేజర్ సైంటిస్ట్ పబ్లికేషన్స్ అందరూ climate change అని అంటారన్నమాట.
సో, ఇవి 2 different. Climate change, global warming.
So, yeah! Cause అనేది గ్లోబల్ వార్మింగు. ఎఫెక్ట్ అనేది climate change. గ్లోబల్ వార్మింగ్ వల్ల climate change అవుతుంది.
హుహు.
ఈ గ్లోబల్ వార్మింగ్ ఎందుకవుతుంది? కార్బన్ డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్. ఈ carbon dioxide mostly energy, oil, gas, coal వీటన్నిటి వల్ల ఎయిర్‌లైన్స్ ఇండస్ట్రీ, ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఈ ఈ ఇండస్ట్రీస్ వల్ల. కార్బన్ మోనాక్సైడ్ తక్కువ, 10% ఎంతో కార్బన్ మోనాక్సైడ్ మనం రిలీజ్ చేస్తాం. కానీ అది చాలా పవర్‌ఫుల్ గ్యాస్. కార్బన్ మోనాక్సైడ్ అనేది నీకు బీఫ్ కట్ట తగ్గించమని తక్కువ తినమని చెప్తారు గదా!
అవును.
ఎందుకు అంటే వన్ ఆఫ్ the reasons ఈ కౌ ఇండస్ట్రీ, బీఫ్ ఇండస్ట్రీ ఎక్కువ కౌస్ కార్బన్ మోనాక్సైడ్ రిలీజ్ చేస్తాయన్నమాట.
అవును. హ్మ్. నేను విన్నాను.
సో, అందుకని చెప్పి యాహ్! అది తక్కువే అయినా క చాలా పవర్‌ఫుల్ గ్యాస్ మాట.
హ్మ్.
కార్బన్ డయాక్సైడ్ ఎలా ఉండే ఎంత ఎక్కువ అమౌంట్‌లో ఉంటే తక్కువ అమౌంట్‌లోనే చాలా పవర్‌ఫుల్ కార్బన్ మోనాక్సైడ్ గ్యాసెస్.
So, yeah! నేను ఈ టాపిక్ ఎందుకు తీసుకున్నాను, ఇది ఎందుకు చెప్పానంటే బేసిక్‌గా <clears throat> చాలామంది మన ఫ్రెండ్సు, నేనిక్కడ అట్‌లీస్ట్ ఇక్కడ వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళకి అసలు climate change నమ్మట్లేదన్నమాట. <smacks lips> వాడేమో ఇండియన్స్, ఇండియన్స్.
యూరోపియన్సా?
ఇండియన్స్ ఇక్కడ చదివేవాళ్ళు మాస్టర్స్.
ఓకే.
వాళ్ళతో మామూలుగా సరదాగా మాట్లాడుతున్నప్పుడు వేరే వేరే మాస్టర్స్ మాట వాళ్ళందరూ.
హుహు. హ్మ్.
వాళ్ళతో మాట్లాడుతుంటే ఏదో టాపిక్ ఏదైనా వస్తుంటే climate change ఏముంది? ఏంటి? అదంతా ఉత్తిదని. అరే! నేను చదువుతున్నాను రా. <chuckles> లిటరల్‌గా నా ఫ్రెండ్ సముద్రం దగ్గరికెళ్ళి లిటరల్‌గా వాటర్ లెవెల్ మెజర్ చేస్తాడాడు. చేసాడాడు. నేను మాస్టర్స్ చేస్తున్నప్పుడు థీసిస్.
హుహు.
లిటరల్‌గా వాడు బీచ్ దగ్గరికెళ్ళి ఒక మీటర్ పెట్టి 6 months some water level measure చేసాడు ఒక ఐలాండ్‌లో.
హ్మ్.
ఆ! సో, నువ్వు వాడి దగ్గరికెళ్ళి climate change లేదంటే ఎంత ఎటకారంగా ఉంటది. <chuckles> ఒరేయ్!
హుహు.
నిజంగా పెరుగుతుంది. వాటర్ లెవెల్ పెరుగుతుంది. అసలు ఈ ఐలాండ్‌లో అసలు ఇంతవరకు నువ్వు ఈళ్ళతో మాట్లాడు. ఈళ్ళు 50 ఇయర్స్, 60 ఇయర్స్ ఇక్కడ ఐలాండ్‌లో పుట్టి పెరిగారు. ఈ వాటర్ లెవెల్ ఎప్పుడు చూడలేదాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు చూస్తున్నారాళ్ళు. అందుకే మాకు చెప్పారు. మేమొచ్చాము. టెస్ట్ చేస్తున్నాము. ఎంత పెరుగుతుందని టెస్ట్ చేస్తున్నాం. ఇదిగో. ఇప్పుడు మేము నా ఫ్రెండ్స్ అందరూ ఇలాంటి టెస్ట్ చేస్తుంటే నా ఇండియన్స్ వేరే వేరే వాళ్ళు వేరే సెక్టార్స్ వచ్చి climate change అంతా ఫేక్ అంటే ఎంత ఎటకారంగా ఉంటది.
అవును.
ఇప్పుడు నాకు చాలా ఇవంతా చెప్పలేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
కానీ తర్వాత ఏమర్థమైందంటే ఇంక అంటే వేరే సెక్టార్స్ వాళ్ళకి అసలు పరిచయం లేదు బేసికల్లీ.
హ్మ్.
అండ్ ఇంటర్నెట్‌లో కూడా చాలా, చాలా చాలా ఫేక్ న్యూస్‌లు గట్టా ఉన్నాయి. అందుకని చాలా <clears throat> బేసిక్‌గా climate change అంటే ఏంటి అని చెప్దాం అనుకున్నామాట.
హ్మ్.
ఈ మనం చేయాల్సినవి ఏంటి అంటే ఫస్ట్ థింగ్ ఇండియాలో అయితే ఖచ్చితంగా అందరికి బేసిక్. అందరూ చేయాల్సింది ఖచ్చితంగా అందరికీ ఎయిర్ కూలర్ కావాలి. ఎయిర్ కండిషనర్ కావాలి. అది ఫర్ ష్యూర్.
అవును.
ట్రాపికల్ కంట్రీస్‌కి ఖచ్చితంగా ఎయిర్ కండిషనర్ కావాలి.
హ్మ్.
సెకండ్ నేనేం సజెస్ట్ చేస్తానంటే ఓన్ హౌస్ ఉన్నవాళ్ళందరికీ సోలార్ పానెల్ సిస్టమ్ బిగించుకోవడం బెటర్ అని నా ఉద్దేశం.
హ్మ్.
సోలార్ పానెల్స్ బిగించుకుంటే ఓన్ హౌస్ అని నేను సజెస్ట్ చేస్తా. నీకు గవర్నమెంట్స్ కూడా సబ్సిడీస్ ఇస్తున్నాయి.
ఎందుకు ఆ హౌస్‌కి ఎలక్ట్రిసిటీ దానికా?
నువ్వు యెస్. ఎనర్జీ కన్జంప్షన్ మన ఎనర్జీ ఎనర్జీ కన్జంప్షన్ తగ్గిస్తే ఇండియాలో ఏంటంటే స్పెషల్లీ ఇండియాలో మనం కోల్ మీద చాలా డిపెండ్ అవుతాం.
ఓకే. ఇప్పుడైతే ఇప్పుడు వాటెవర్ ఏసీ ఇంట్లో యూజ్ చేస్తున్నాం.
మన ఎనర్జీ మొత్తం కోల్ మీద డిపెండ్ అయింది.
అది చాలా పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నట్టా?
పొల్యూషన్ కాదు. జనరల్‌గా మన ఎనర్జీ కన్జంప్షన్ తగ్గించామనుకో, <smacks lips> మనం గవర్నమెంట్ మన ఎనర్జీ గవర్నమెంట్ డిపెండ్ అవ్వకుండా మన ఎనర్జీ మనమే చేసుకున్నాం అనుకో, అప్పుడు బెటర్ కదా!
హ్మ్. హ్మ్.
వాడు కోల్ తక్కువ యూజ్ చేసుకుంటారు.
అప్పుడు ఇది మేము సోలార్ పెట్టుకుంటే అది ఏంటి అడ్వాంటేజ్ దానికి దీనికి?
మనకి మనం సోలార్ పానెల్స్ ఏంటంటే మనం మనం మన మన ఎనర్జీ మనమే ప్రొడ్యూస్ చేసుకుంటున్నాం. బై ప్రొడక్ట్ ఏమి ఉండట్లేదు. ఇప్పుడు మనం సోలార్ పానెల్స్ పెట్టుకోలేదనుకో, మనం గవర్నమెంట్ నుంచి సోలార్ అదే ఎనర్జీ కొనుక్కుంటున్నాం. ఎలక్ట్రిసిటీ.
హ్మ్.
మన గవర్నమెంటోడు ఏం చేస్తున్నాడు? కోల్ ప్లాంట్ నుంచి కొనుక్కుంటున్నాడు. సో, ఇండైరెక్ట్‌గా మన వల్ల కోల్ ప్లాంట్ అక్కడ రన్ అవుతుంది.
హుహు.
సో, మనకి మనం ప్రొడ్యూస్ చేసుకుంటే మనం ఎలాగో తయారు చేసుకోం గలా. ఎందుకు వాడి దగ్గర ఎందుకు కొనుక్కోవడం? ఇంకా ఏంటి అంటే నీ సోలార్ పానెల్స్ వేయించుకోవడం వల్ల నీకింకా ఎక్స్‌ట్రా ఎనర్జీ పెరిగింది. ఇంకొకడికి అమ్ముకోవచ్చు నువ్వు.
హ్మ్.
నువ్వు గవర్నమెంట్‌కి అమ్మొచ్చు.
కానీ వాటర్‌తో కూడా ఎక్కువ చేస్తారు కదా!
నువ్వు పక్కింటోడికి అమ్ముకోవచ్చు.
ఎలక్ట్రిసిటీ. Energy consumption.
ఏంటేంటి?
ఎనర్జీ ప్రొడక్షన్ అంటారు కదా! అది వాటర్‌తో కూడా చేస్తారు కదా ఎక్కువ. కోల్ కన్నా వాటర్ ఎక్కువ కాదా?
ఆహ్, ఇండియాలో యాహ్! హైడ్రో డ్యామ్ కూడా ఉంది. హైడ్రో ఎలక్ట్రిక్ లేదు. బట్ కోల్ చాలా ఎక్కువ మనకి.
ఓకే. హుహు.
హ్మ్. చీప్. బేసిక్‌గా చీప్. అది వన్ ఆఫ్ the reasons నాకు తెలిసినంత వరకు. ఇండియాలో చీపు and we are heavily depend. And మనకు వాళ్ళ కావాల్సినంత కోల్ ఉందన్నమాట.
హుహు.
<smacks lips> Try చేస్తున్నారు బేసిక్‌గా.
హ్మ్.
నీకు కోల్ మీద తగ్గించడానికి ట్రై చేస్తున్నారు. బట్ మనలాంటి ఇండియాకి డెవలపింగ్ కంట్రీకి చీప్ చీప్ ఎనర్జీ చాలా ఇంపార్టెంట్ కదా!
హ్మ్.
<sniffs> చీప్ అందుకని ఆ సడెన్ ట్రాన్సాక్షన్ చేయడం చాలా కష్టం ఇండియాకి.
ఓకే.
ఇప్పుడు సడెన్‌గా నీకు వ్యాట్ 1 రూపీ, 2 రూపీస్‌కొచ్చింది. ఎంతో తెలీదు. బట్ ఎగ్జాంపుల్ 2 రూపీస్ కట్ట వచ్చిందంటే, ఇప్పుడు డ్యామ్‌లో కట్ట ఎళ్తే 10 రూపీస్, 20 రూపీస్ అయిపోద్ది.
హ్మ్.
<sniffs> అది ఆడు అమ్మలేడు. మనం కొనుక్కోలేం.
హుహు.
ఇప్పటికి కొన్ని కొన్ని విలేజెస్‌లో కరెంట్ లేనప్పుడు ఆడి దగ్గరికెళ్ళి నువ్వు కాస్ట్‌లీగా ఎలక్ట్రిసిటీ అమ్మితే ఆడెలా కొనుక్కుంటాడు?
అవును.
సో, అందుకని గవర్నమెంట్‌ని తగ్గించడం అన్నది నా ఉద్దేశంలో కరెక్ట్ కాదు. అట్‌లీస్ట్ మన డిపెండెన్స్ తగ్గిస్తే better.
Okay.
Energy consumption, solar panels ఎవరికాళ్ళు పెట్టుకుంటే ఇప్పుడు చాలా కంపెనీస్ వచ్చినియి. సబ్సిడీస్ ఇస్తున్నాయి. బ్యాంక్స్ లోన్స్ ఇస్తున్నాయి.
హ్మ్.
సో, ఇది నా సజెషన్. థర్డ్, ఎలక్ట్రికల్ వెహికల్స్ కొనుక్కోవడం బెటర్ మాట. ఐదర్ స్కూటీ గాని, ఇప్పుడు ఓలా గాని ఇవన్నీ వచ్చినాయి కదా! Electrical vehicles.
హ్మ్.
Price range at least ఇప్పుడైతే మోస్ట్‌లీ నా ఉద్దేశంలో ఎఫిషియంట్ ఇంకా రాలేదు. బట్ ఇన్ ఫ్యూచర్ 5, 6 ఇయర్స్‌లో ఎఫిషియంట్ ఎలక్ట్రికల్ కార్స్ వస్తాయి. కానీ ఎలక్ట్రికల్ కార్స్ కానీ, వెహికల్స్ గాని అట్‌లీస్ట్ అంత ఇంట్రెస్ట్ లేకపోతే హైబ్రిడ్ అన్నా కొనడం బెటర్.
ఇప్పుడు స్కూటీ కొంటే దానిది బ్యాటరీ పోయిందనుకో, అది ఎక్కడ చేంజ్ చేయించాలి?
ఆ! హ్మ్.
వాళ్ళ దగ్గరే.
సేమ్ అదే కంపెనీలో రీప్లేస్‌మెంట్ ఆడిస్తాడు. సేమ్ నువ్వెక్కడ కొన్నావో అక్కడే.
సో, అయితే నువ్వు ఇది చాలా సిటీలోనే అవుతుంది కదా పని. నార్మల్ టౌన్‌లో అయ్యేది కాదు.
అవునవును. అవునవును. So yeah!
హ్మ్.
హ్మ్. అవునవును. విలేజెస్‌లో ఇంకా ఇంత టెక్నాలజీ ఇంక బ్యాటరీ ఇష్యూస్ ఏంటంటే ఇంకా నీకు అసలు నీకు బ్యాటరీ రన్ ఆహ్, దానికి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి బ్యాటరీకి కూడా.
హ్మ్.
అంత ఎఫిషియంట్ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇంకా రాలేదు. అంటే ఇప్పుడు for example Ola issue, Ola electric vehicles నువ్వు విన్నావో లేదో న్యూసు.
హుహు.
అందులో క్యాచ్ అదే స్పెషల్లీ ఏంటంటే ట్రాపికల్ కంట్రీలో, మన ఇండియా లాంటి కంట్రీలో సమ్మర్‌లో చాలా కష్టం.
ఫైర్‌తో.
బ్యాటరీస్ ఈజీగా అదే హీట్ ఎక్కిపోతాయి.
అవును. హ్మ్.
నార్మల్‌గానే హీట్ ఎక్కుతాయి.
హ్మ్.
నువ్వు సమ్మర్‌లో ఇంకా హీట్ ఎక్కుతాయి. అప్పుడు ఫైర్ ఈజీగా క్యాచ్ అవుతాయి.
హ్మ్.
సో, ఇంకా టెక్నాలజీ ఇంకా డెవలప్ అవ్వలేదు. బట్ నా సజెషన్ ఏంటంటే మనం ఇంకొక 5 ఇంక 3-4 ఇయర్స్‌లో మనం ఎఫిషియంట్ టెక్నాలజీ వస్తదని నా ఒపీనియన్. మనం కొంచెం ఓపెన్‌గా ఉంటే, అంటే నెక్స్ట్ టైము ఎవరన్నా వెహికల్స్ ఏదైనా కొంటారు అంటే ఇది సజెస్ట్ చేయడం బెటర్.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ కొన్నొచ్చినాయి. ఏ ఏ ఆహ్, కొన్ని కంపెనీ ఏథర్ ఏదో కొన్ని కంపెనీస్ వచ్చినాయి. అవి కొంచెం ఎఫిషియెంట్‌గా ఉన్నాయి. బట్ అవి కొంచెం ప్రీమియం ప్రొడక్ట్స్‌లో ఉన్నాయి.
హుహు.
నాకు తెలిసి ఒక 2, 3 ఇయర్స్‌లో మనకి ప్రైస్ రేంజ్ మన నార్మల్ దాంట్లోకొస్తాయి.
హ్మ్.
నీకు ఓన్లీ ఇండియాలో. ఆల్రెడీ నీకు చైనాలో గట్టా చాలా క్యాచ్ అప్ అయ్యారాళ్ళు. ఆల్‌మోస్ట్ నీకు కొన్ని సిటీస్‌లో అయితే 90% are electrical vehicles చైనాలో.
హ్మ్.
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 You want ఏదో ఏదో ఎందులోనో వీడియో ప్లే చేస్తాడు.
హుహు.
సిటీ మొత్తం సైలెంట్‌గా ఉంటది. ఎందుకు అంటే అవన్నీ ఎలక్ట్రికల్ వెహికల్స్ మాట. ఆళ్ళందరూ కార్లు గట్టా ఏసుకొనెళ్ళేది.
నైస్. హ్మ్.
బైక్‌లు ఇవంతా సైలెంట్‌గున్నాయి. ఏందిరా అంటే అయన్నీ electrical vehicle. So, South Korea కూడా. సౌత్ కొరియా, జపాన్ వీళ్ళందరూ ట్రాన్సిషన్‌లో ఉన్నారు.
హుహు.
ఇండియా కొంచెం బ్యాక్‌లాగ్‌లో ఉంది. ఎందుకంటే మనకి కోల్ ఇంకా చీప్ కదా!
హ్మ్.
Coal, oil cheap. For example Russia war వల్ల మనకింకా పెట్రోల్ కూడా చాలా చీప్‌గా వస్తుంది.
హ్మ్.
అట్‌లీస్ట్ ఫ్యూచర్‌లో ఆ ఓపెన్ మైండెడ్ ఉంటే బెటర్.
మేము అవి లేకపోతే కెరోసిన్ కూడా యూజ్ చేస్తారు కదా!
<laughs> అవునవును. అవును. <chuckles>
హ్మ్.
So yeah! ఇంకోటేంటంటే వాట్స్ what అదే ఎవరన్నా ఫ్రెండ్స్ ఎవరైనా డిస్కస్ చేస్తున్నారనుకో, వాళ్ళతో ఇలాంటి టాపిక్స్ డిస్కస్ చేయడం బెటర్.
హుహు.
యాహ్! ఏదైనా న్యూస్ ఏదైనా వస్తే షేర్ చేయడం బెటర్. పొలిటికల్ లీడర్స్ కానీ ఎలా మాట్లాడుతున్నారు ఏంటి?
హ్మ్.
ఒక మినిస్టర్, ఒక సెంట్రల్ మినిస్టర్, పార్టీ చెప్పను, పేరు చెప్పను. సెంట్రల్ మినిస్టర్‌కి ఎండలు బాగా ఎక్కువవుతున్నాయి కానీ ఏం చేయాలంటే జేబులో ఉల్లిపాయ పెట్టుకో తగ్గిపోద్దన్నాడు.
నిజంగా?
<chuckles>
ఎవడాడు? <chuckles>
యాహ్! యాహ్! లైవ్ రికార్డింగ్‌లో.
నైస్. హ్మ్.
<chuckles> ఆ! ఇంతకి కామెడీ ఏంటంటే ఆడి జేబులో ఉల్లిపాయ ఉంది. నాకెందుకుందో తెలీదు. <chuckles> ఉల్లిపాయ తీసి చూపించాడు. <chuckles>
అయ్యా! అది టెంపరేచర్ ఇంక్రీజ్ చేస్తుంది కదా!
<laughs> నాకు తెలీదు. నాకు తెలీదు వాడెందుకన్నాడో. పెట్టుకో తగ్గిపోద్దని.
హుహు.
అల్టిమేట్‌లీ నేను చెప్పాలనుకుంది ఫైనల్‌గా ఏంటంటే, ఇప్పుడు ఈ climate change rich పీపుల్‌ని పెద్దగా ఎఫెక్ట్ చేయదు. ఎందుకంటే ఒక ఏసీ కాకపోతే ఇంకో ఏసీ కొనుక్కుంటాం. ఇంకో 2 ఏసీలు పెట్టి కొనుక్కుంటాం.
హ్మ్.
ఇండియాలో నేను మా ఇంట్లో వాళ్ళకి ఆల్రెడీ ఏసీ కొన్నా. ఓకే. ఆఫీసెళ్ళేవాళ్ళకి ఆల్రెడీ ఆఫీస్‌లో ఏసీలుంటాయి.
హ్మ్.
So, you won't even feel that అసలు ఇది అవుతుందని కూడా తెలియకపోవచ్చు.
అవును.
కానీ ఆఫీస్ నుంచి ఇంటికెళ్ళేటప్పుడు రోడ్డు మీద కూరగాయలు అమ్ముకునేవాడు ఉంటాడు చూసావా? వాడికి, వాడు త్వరగా అలసిపోతాడు. వాడి కూరగాయలు త్వరగా పాడైపోతాయి. వాడు సిక్ అవుతాడు.
హ్మ్.
వాడి పిల్లలు సిక్ అవుతారు. వాడి వైఫ్ సిక్ అవుద్ది. హ్మ్. ఒక స్టేట్‌లో మీరు యూపీలో అనుకుంటా ఒక స్టేట్‌లో. ఒక నైట్‌కి నైట్ 17 మెంబర్స్ చనిపోయారు. 2 డిస్ట్రిక్ట్స్‌లో.
హీట్ వల్ల.
హీట్ వల్ల. హీట్ స్ట్రోక్ వల్ల. అదే ఏదైనా స్టేట్ ఏ వేరే కంట్రీస్‌లో ఇలాంటివి జరిగితే చాలా పెద్ద న్యూస్ అవుతది. బట్ ఇండియాలో మనుషులు చనిపోవడం చాలా కామన్ కాదు.
అవునులే. ఇదంతా హీట్‌కి చనిపోవడం నార్త్ సైడ్ కామనే.
సో, మనం చాలా నార్మల్‌గా తీసుకున్నామంతే.